Guppedantha Manasu serial మనకు ఒక చాలా చాలా మంచి మెమరీ, ఎవరు కూడా మర్చిపోలేరు. అందులో ముఖ్యంగా రిషి వసు, వసుధార క్యారెక్టర్ చేసిన రక్షా మేడంని అయితే మా రక్షు మేడం, రక్షా తల్లి, రక్షమ్మ అంటూ ఫ్యాన్స్ చాలా చాలా ముద్దు ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు రక్షా మేడం అలియాస్ వసుధార గారిని. అయితే ఈరోజు రక్షా మేడంకి సంబంధించి ఒక మంచి న్యూస్ అయితే సోషల్ మీడియానే పోస్ట్ చేయడం జరిగింది. అదేంటంటే రక్షా మేడంకి ఒక మంచి అవార్డుని సొంతం చేసుకున్నారు. ఈరోజు ఆ అవార్డుకి సంబంధించిన పిక్ని తన సోషల్ మీడియాలో పెడుతూ మిగిలిన వాళ్ళు కూడా కంగ్రాచులేషన్స్ అంటూ చెప్తున్నారు. ఆ అవార్డు విశేషాలు ఏంటంటే నవ కర్ణాటక ఫిల్మ్ అకాడమీ వాళ్ళు, యూనివర్సల్ ఫిల్మ్ మేకర్స్ కౌన్సిల్ వాళ్ళు ఈ అవార్డును అందజేయడం జరిగింది. వెండితెర మహిళా అచీవర్స్ అవార్డు 2025కి గాను రక్షా మేడంకి అవార్డు రావడం జరిగింది. రక్షా గౌడ నటి అంటూ తనకి సంబంధించిన అవార్డుకి సంబంధించిన పిక్ని తన సోషల్ మీడియాలో పెట్టడంతో పాటు ఆ అవార్డును కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. చాలామంది కంగ్రాచులేషన్స్ రక్షా గౌడ అంటూ ఆల్రెడీ మెసేజెస్ కూడా పెట్టేస్తున్నారు. ప్రభాత్ ఆడిటోరియం బెంగళూరులో ఉన్నటువంటి అక్కడ జరిగిన కార్యక్రమంలో ఈ అవార్డుని ఇవ్వడం జరిగిందంటూ తన సోషల్ మీడియాలో ఇదే పోస్ట్ని రక్షా మేడం పోస్ట్ చేసుకోవడం జరిగింది. సో మేడం అయితే చాలా అవార్డ్స్ గెలుచుకున్నారు ఇప్పటికే. సో ఈ అవార్డు కూడా ఆవిడకి మంచి సక్సెస్ని, మరొక స్టెప్ని ఇస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. సో మేడం ఇలాంటి అవార్డ్స్ మరిన్ని గెలుచుకోవాలి మనస్ఫూర్తిగా మనం కూడా కోరుకుందాం. కంగ్రాచులేషన్స్ రక్ష మేడం, మీరు కూడా మేడంకి విషెస్ పెట్టండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.